ఒక చిన్న vlog షూట్ చేద్దామనేసి జస్ట్ అలా స్టార్ట్ చేశానంతే, ఎండ మాత్రం మండిపోతూ ఉందన్నమాట. ఈరోజు vlog అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఏంటి ఎలాగ అనేది మొత్తం చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శారీ బిజినెస్ స్టార్ట్ చేసాం కదా, అందులోనే ఇది ఒక కొత్త శారీ అనమాట. జిమ్మీచూ శారీ అనమాట. బార్డర్ హైలైట్ అండి ఈ శారీకి. శారీ మొత్తం కూడా స్మూత్గా ఉంటుందన్నమాట. అలా సింగిల్ పళ్ళు అయినా వేసుకోవచ్చు, లేదా పైకి మడుచుకునేసి మనం మామూలుగా వేసుకుంటాం చూడండి, అలా అయినా వేసుకోవచ్చు అనమాట. ఎలా వేసుకున్నా సరే మనం మాత్రం అద్రిపోయేలా కనిపిస్తామండి. ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. పార్టీకి కావచ్చు, ఫంక్షన్స్కి కావచ్చు, సూపర్గా ఉంటుంది ఈ శారీని. చూడండి, సింగిల్ పళ్ళు అయినా వేసుకోవచ్చు, ఇలా మడత పెట్టి అయినా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా కూడా మనం మాత్రం అదిరిపోవటం ఖాయం అనమాట. ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ అండి, విత్ సేమ్ బార్డర్ అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు ఏదైనా ఆపోజిట్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు, అది మన చాయిస్ అనమాట. సో ఇక్కడైతే కలర్స్ అయితే అదిరిపోయేలా ఉన్నాయి. ఎలా ఉన్నాయో చూడండి, సూపర్ కలర్స్ అండి. ఏది చూసినా కూడా ఏది తీసుకోవాలి అనేది మనం కన్ఫ్యూజ్ అయిపోయేంతగా ఉన్నాయన్నమాట. ఎక్సలెంట్ కలర్స్ అండి. కేవలం ఈ శారీస్ అయితే మనకు చాలా అంటే చాలా తక్కువ ధరలో నేను మీకు అందిస్తున్నాను. కేవలం ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉంది, మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకుని ఏ కలర్ కావాలి అనేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? ఎలా అయినా వేసుకోవచ్చండి, సూపర్ ఉంటుందన్నమాట లుక్ అయితే. నేనేదో వీడియో కోసం తీశాను, బట్ నాకైతే అస్సలు వదలబుద్ధి కాలేదనమాట, అంత బాగుందండి. ఇప్పుడు మనం వ్లాగ్లో కంటిన్యూ అయిపోదాం. ఏంటి vlog అంటే కనుక, నేను మా సొంత ఊళ్ళో ఇల్లు కట్టుకుంటున్నాం అనమాట. సో ఇక్కడైతే కనుక నేను ఎప్పుడూ మీకు వీడియోస్ అయితే షేర్ చేయలేదు, బట్ ఇంకా నుంచి ఇల్లు రెడీ అయిపోతే ఇక్కడ నుంచే వస్తాయండి. మేమైతే ఇల్లు కట్టడం జస్ట్ అలా స్టార్ట్ చేసాము. డే వన్నే షూట్ చేస్తుంటే బాగుండేది, ఇది మాత్రం డే టూ అనమాట. సో డే టూలో అంతవరకు వర్క్ అయితే జరిగిందండి. ఇక్కడ నేనేంటి ఇలా టేస్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మా ఇంటి పక్కలో ఒక అక్క ఉంటుంది, ఆమె దగ్గర రాక్ సాల్ట్ ఉందన్నమాట. దానివల్ల చాలా యూజెస్ ఉన్నాయంట హెల్త్ పరంగా. సో నాకు కొంచెం అయితే కనుక తను గిఫ్ట్ ఇచ్చిందనమాట. అంటే ఒకసారి యూజ్ చేసి చూడు, నీకే తెలుస్తుంది వీటిలో ఉన్నటువంటి మహిమ అనేసి. సో నేను టేస్ట్ చేశానమాట, ఎలా ఉంటుంది అనేసి. సేమ్ సాల్ట్ లాగే ఉందన్నమాట, సేమ్ సాల్టే కాకపోతే రాక్ సాల్ట్ అనమాట. ఇంకా అలాగేంటంటే ఆమె వాళ్ళ హెల్త్ పట్ల ఎంత జాగ్రత్త తీసుకుంటా ఉంది, వాళ్ళ ఫ్యామిలీ కోసం ఎంత కష్టపడతా ఉంది, I mean ఇంట్రెస్ట్గా అనేది తన ఇంటి చుట్టుపక్కల చూస్తే నాకు అర్థమైందనమాట. సో వాళ్ళ ఇంటి ముందు కొంచెం ప్లేస్ అయితే ఓపెన్ ఏరియా ఉంటుంది, అందులో ఆమె సొంతంగానే చెట్లు పెట్టుకుంది చూడండి. అంటే పల్లీల చెట్లు, గోంగూర చెట్లు, ఇంకా రకరకాలండి, కొత్తిమీర, అలాగే పాలకూర, అట్లంతా కూడా మెంతి కూర, ఇవన్నీ వేసిందనమాట. కందులు, కందిబెల్ల కోసం ఇవన్నీ కూడా ఎటువంటి కెమికల్ కానీ మందులు కానీ లేకుండా ఆమె న్యాచురల్‌గా పండించాలనుకుందనమాట. ఆల్రెడీ ఇంతకుముందు పండించింది. అది ఇంకో సైడ్ ఉందనమాట. ఇది మళ్ళీ కొత్తగా వేసిందనమాట. మీకు యూజ్ అవుతుందనేసి ఇక్కడ చూపిస్తున్నాను. ఎంత బాగా సెట్ చేసుకొని పండించుకుంటా ఉందో చూస్తే, నేను ఎప్పుడెప్పుడు ఇంట్లోకి వచ్చేద్దామా, నాకు కూడా ఓపెన్ ఏరియా ఉంది, నేను కూడా ఇలాగే పండించుకుందామా అనేసి నాకైతే ఆశ పుట్టిందనమాట. చాలా బాగా మెయింటైన్ చేసిందండి ఆమె అయితే కనుక. ఏ కొద్దిపాటి ప్లేస్‌ని కూడా వేస్ట్ చేయలేదనమాట. ఇకపోతే కనుక ఇంకా మాకు వర్కర్స్ వచ్చేసి పొద్దున్నే సిక్స్కి వస్తారు, ఆఫ్టర్నూన్ టూకి వెళ్ళిపోతారనమాట. ఆ తర్వాత నేను ఎక్కడైనా ఇట్లా పేర్చినటువంటి ఇటుకలు గ్యాప్లు ఉంటే కనుక వాటిని ఫిల్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా తీసుకుపోతే కనుక మనం అసలు కనుక్కోలేము అనమాట. ఈ కుప్పల్లో నుంచి ఒకటి రెండు తీసేస్తే మనం కనుక్కోలేము. అదే ఇక్కడ పేర్చి పెట్టుకున్నాం అనుకోండి, కొంచెమైనా కొంచెం మనకు గుర్తుంటుంది కదా. సో అందుకోసమే సిమెంట్ అలాగే మొత్తం కూడా కప్పెట్టేశాను అనమాట. ఇటుకలు ఎక్కడ ఒకటి పడి ఉంటే వాటిని కుప్పలాగా నీట్గా సర్ది పెట్టుకుంటున్నాను అనమాట. మన పనిని మనమే కదా జాగ్రత్తగా చూసుకోవాలి, అందుకోసం అనమాట. సో ఈ శారీ అయితే కనుక నేను తీసుకున్నాను, ఒక్కసారి కట్టుకున్నాను. ఆ తర్వాత ఉతికి ఇంట్లో పెట్టుకోనున్నాను. వీళ్ళు గోడలు కట్టేటప్పుడు సిమెంటు ఇసుకంతా కింద పోతుంది, వేస్ట్ అవుతుంది. ఏదైనా పాత చీర ఉంటే తీసుకురామ్మా, దాని మీద పడితే కనుక మళ్ళీ దాన్ని రీయూజ్ చేయొచ్చు అని చెప్పారనమాట. సో నా దగ్గర పాత చీరలు ఏవి లేవండి. సో అందుకోసం ఈ శారీనే వేయాల్సి వచ్చింది. ఈ శారీ మీద నాకు ఎంత ఇష్టం ఉందంటే దాన్ని మళ్ళీ మడతేసి భద్రంగా ఎత్తిపెడుతున్నాను అనమాట. అంటే కట్టుకోవాలనే ఉద్దేశం కాదు, మళ్ళీ యూజ్ అవుతుంది కదా, అదే సిమెంట్ను ఇంకా వర్క్ చాలా ఉంది కదా, దానికోసం ఉపయోగపడుతుంది అనేసి ఆ విధంగా అట్లా మడతేసి ఆ ట్రాక్టర్లో పెట్టేశాను. మా అదృష్టమో దరిద్రమో తెలియదు కానీ జస్ట్ అలా వర్క్ స్టార్ట్ చేసామంతే. పని కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్షం పడింది, అది కూడా యూజ్ అయిందనమాట, గోడలకు మనం నీళ్లు కొట్టే పని లేకుండా. సో ఇక్కడేంటంటే మా ఇంటి పక్కన ఇంకో అక్క ఉందని చె ఆ అక్కే ఉందని చెప్పాను కదా, సేమ్ ఆవిడే ఏంటంటే నాకు సాల్ట్ ఇచ్చింది చూడండి. ఆమెనే నేను అలా కూర్చొని ఉంటే పాపం ఖాళీగా కూర్చొని ఉంటే చూడబుద్ధి కాలేదో ఏమో తనకి, వాళ్ళ ఇంట్లో ఇవి ఉడకబెట్టి ఉంటే కనుక పెసర్లు తీసుకొచ్చి నాకు ఇచ్చిందనమాట, తినుమ్మా అనేసి. సో ఇంతకుముందు చెప్పాను కదా వాళ్ళ ఇంట్లో చుట్టుపక్కల చూడటానికి చాలా ఉన్నాయనేసి. ఇక్కడ చూడండి సంచులు ఉంటాయి కదండి, ఆ సంచుల్ని చిన్న చిన్న బ్యాగుల్లాగా చేతితోనే కుట్టేసి తను చేత్తోనే చూడండి అక్కడ మీకు బాగా కనిపిస్తుంది, చేత్తోనే ఇలా సపరేట్ సపరేట్గా కుట్టేసి చిన్న చిన్న మొక్కల్ని పెట్టిందనమాట, గింజలు వేసి. అవి ఏవి కూడా కెమికల్ కాదండి, న్యాచురల్గా పండించాలనుకుంది. సో ఇలా సంచుల్లో ఎందుకు పెట్టిందంటే తను ఎవరికైనా కావాలంటే ఈజీగా ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో అంట. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మామిడివి కట్టెలు కొన్ని కొట్టుకొని వచ్చింది. వాటిని ఏదో సమ్ మొత్తం కలిపిందో ఏదో చేసిందండి. నేను ఆమె చెప్పింది కానీ నాకు సరిగ్గా అది అర్థం కాలేదు, ఇంకొకసారి విని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వాటర్లో పెట్టిందనమాట బాటిల్లో ఆ కట్టెలకి అట్లా పైన ప్లాస్టర్ చుట్టేసింది, ఏవో నీళ్లు వేసి పెట్టిందనమాట. సంథింగ్ అవి వర్షపు నీళ్ళు లేకపోతే ఇంకేవో నీళ్ళు అనమాట.
సో, వాటిలో అలా పెట్టేసుంటే అవి చిగుర్లు వచ్చాయి చూడండి. ఎంత బాగొచ్చాయో చూడండి అక్కడ. సో, వాటిని ఇంకా ఇంకొంచెం చిగుర్లు వచ్చిన తర్వాత ఎక్కడికైనా వెళ్ళి నాటితే గనక అవి అలాగే బ్రతికిపోతాయంట. నాకైతే తెలియదు ఇంతవరకు. నేనేమనుకున్నానంటే విత్తనాలను కానీ, చెట్లను కానీ తీసుకొచ్చి ఎక్కడైనా నాటితే అవి అలాగే బ్రతుకుతాయి అనుకున్నా. బట్ ఈవిడేంటంటే కొత్త స్టైల్ ట్రై చేసిందంట. ఎవరో చెప్పారో సంథింగ్ ఏదో తెలీదు. సో, ఆవిడ అలా చేసింది. ఎంత బాగా వచ్చాయి చూడండి మొక్కలైతే గనక. రకరకాలండి. గుమ్మడి చెట్లు పెట్టింది, గోంగూర పెట్టింది, అలాగే వచ్చేసి కంది చెట్లు పెట్టింది. ఇంకా అలాగే వచ్చేసి అక్కడ ఏదో ఒక ఫ్లవర్ ఉంది, మీకు చూపిస్తాను. ఆ ఫ్లవర్ ఏంటంటే ఇయర్కి ఒక్కసారే కాస్తుందంట. ఆ చెట్టు ఎట్లుంటుందంటే మనకు మొత్తం డ్రాగన్ ఫ్రూట్ ఉన్నట్టు ఉంటుందండి. కానీ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కాదు అది, ఫ్లవర్ వస్తుందన్నమాట. ఆ ఫ్లవర్ మాత్రం సంవత్సరానికి ఒక్కసారే కాస్తుందంట. సో ఆ మూల ఉంది చూడండి, అది అన్నమాట. సో అది అదొచ్చేసి సంవత్సరానికి ఒక్కసారే పూస్తుందంట. పూసినప్పుడు మాత్రం చాలా అందంగా ఉంటుందన్నమాట. బట్ స్మెల్ రాదంటండి. నార్మల్గా చూడటానికి పనికొస్తుంది. ఎండిపోయిన తర్వాత కూడా చూడటానికి బాగానే ఉంది, పర్వాలేదు. సో ఇవి యూజ్ ఏమంటే చూడటానికి లుక్ వైజ్ బాగుంటాయి అనేసి చెప్పిందనమాట. సో ఇంకా పెద్దవి అవుతాయంట, సైడ్లకి అంతా కూడా అల్లుకుంటాయంట. సో నేను కూడా ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు ఏమన్నా ఉంటే మా ఇంటి వెనకాల పెట్టాలనేసి ఫిక్స్ అయ్యానమాట. బట్ వర్క్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో, నేను అనుకున్నది చేస్తానో లేదో నాకైతే తెలియదు అనమాట. సో మొత్తానికైతే నాకు కూడా గోంగూర ఇచ్చింది ఆ అక్క అయితే కనుక. ఇక్కడ చెట్లు ఉన్నాయి చూడండి, ఇలా తీసేసి ఎవరికైనా కావాలంటే ఇచ్చి పంపించడానికి ఈజీగా ఉంటుంది అనేసి అట్లా ప్లాన్ చేసిందనమాట. సో తనకు మాత్రమే కాకుండా ఎవరికైనా ఇవ్వటానికి కూడా ఎంత బాగా ప్లాన్డ్గా రెడీ చేసిందో చూడండి. ఏమైనా ఆమెకి మొక్కల పట్ల, వాళ్ళ ఫ్యామిలీ పట్ల ఉన్నటువంటి ఇంట్రెస్ట్ చూసి నాకు చాలా ముచ్చటేసిందనమాట. సో ఫైనల్గా ఈ గోంగూర చెట్లల్లో ఆ ఆకు మొత్తం ఆమె పెరికేసిందనమాట. సో ఏమోలే తన కోసం ఏమో పెరుగుతూ ఉంది అనుకున్నా, అలా కాదు, ఫైనల్గా తీసుకొచ్చి నా చేతిలో పెట్టిందనమాట. ఇంకా కావాలంటే కూడా తీసుకో అని చెప్తా ఉంది. ఎంత ఇంట్రెస్ట్గా ఎంత ప్రేమగా ఇచ్చిందో నాకైతే చాలా నచ్చేసిందనమాట ఆమె బిహేవియర్ మొత్తం కూడా. సో మొత్తానికి ఇల్లు కట్టడం స్టార్ట్ చేసినప్పుడు డే టూలో జరిగినటువంటి మొత్తం విషయాలు నేను మీతో షేర్ చేసుకున్నాను. I hope చాలామంది అడిగారు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేశానండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.